Hi everyone, welcome back to my channel. ఎప్పుడు బంగాళదుంప బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ అలా ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కాకుండా ఈరోజు ఎగ్తో బజ్జీ చేస్తున్నానండి. ఆనియన్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. ఎగ్ బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చండి. ఇలా ఎగ్స్ వేసేసుకొని ముందు ఎగ్స్ని వన్ టైం క్లీన్ చేసుకోవాలి. 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. కొంచెము రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా రాక్ సాల్ట్ వేయటం వల్ల ఎగ్ టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసుకొని 20 మినిట్స్ అలా బాయిల్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక ఈ షెల్ తీసేసుకోవాలి, లేదంటే కాలిపోయిద్దండి. కొంచెం చల్లారాక షెల్ తీసేసుకుందాము. మరొక బౌల్లో కప్పున్నర శనగపిండి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసుకోవాలి. కొంచెము పసుపు, కొంచెం అంటే కొంచెమే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకునండి. 1 టేబుల్ స్పూన్ వామ్ వేసుకోవాలి. వాము చేత్తో నలుపుకొని వేసుకోవాలండి. వామ్ మీద ఉన్న పొట్టు అనేది తీసేసుకున్న తర్వాత వేసుకోవాలి. వీటన్నిటిని కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోనండి, ఎందుకంటే మనము ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఈ శనగపిండిలో తగ్గించైనా వేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకుందాం. మీరు చేత్తోనే కలుపుకోవచ్చండి, స్పూన్తోనే కలపాలని చెప్పట్లేదు నేను. నేను ఈ బజ్జీల్లో, ఎగ్ బజ్జీలో వంట సోడా వాడలేదండి. నేను వంట సోడా చాలా తక్కువ వాడతాను, ఎక్కువ వాడను. అందుకని ఈ బజ్జీలో నేను వంట సోడా వేయలేదు. మీకు కావాలంటే వేసుకొని, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా అటు తిక్కుగా కాకుండా పిండి, ఇటు లూజుగా కాకుండా పిండి ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ మీద ఉన్న షెల్ తీసేసుకున్నా. ఎగ్స్ మీద ఉన్న షెల్ తీసేసిన తర్వాత ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.
ఇలా డీప్ ఫ్రై సరిపడా ఇలా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఎగ్ ఆఫ్ తీసుకొని ఇలా పిండి అంతా అంటుకునేలాగా చూసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత మరి ఒకటి ఇట్లా ఆనియన్స్ పెట్టేసుకొని సగం ఎగ్ పెట్టేసుకొని ఇలా డిప్ చేసేసుకొని ఇలా ఎగ్ పగిలిపోయింది కండి, ఆ ఎగ్తో కూడా బజ్జీ వేసేసుకోవటమే. ఒకవైపు బాయిల్ అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఎగ్ బజ్జీ రెడీ అయింది. ఆనియన్స్తో గార్లిక్ చేసుకొని చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకమైన బజ్జీ ఎందుకు, ఇలా ఎగ్తో కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.